BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈ వీడియోలో AP DSC 2024 పరీక్షలు వాయిదా పడడం లాభమా నష్టమా అనే దాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి టీచర్ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి హడావిడిగా ఏపీ టెట్ మరియు AP DSC notifications అనేవి విడుదల చేసింది. మొదటగా ap tet 2024 notification విడుదల చేసి మరి ఆ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరించి దాని తర్వాత మరి పరీక్షలు అనేవి కూడా నిర్వహించింది. పరీక్షలు నిర్వహించిన తర్వాత రెస్పాన్స్ షీట్స్ అనేవి కూడా రిలీజ్ చేశారు. ఇక ఫలితాలు విడుదల చేయడం మాత్రమే మిగిలి ఉంది. అటువంటి తరుణంలోనే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ రావడం, మరి టెట్ ఫలితాలు విడుదల చేయాలంటే కూడా మరి కేంద్ర ఎన్నికల సంఘం యొక్క పర్మిషన్ ఉంటేనే మరి టెట్ ఫలితాలు విడుదల చేయాలి అని రాష్ట్ర ఎన్నికల సంఘం తెలియజేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలోనే మరి ఏపీ టెట్ ఫలితాలు కూడా ఆగిపోయాయి. ఇక ఏపీ టెట్ తో పాటు AP DSC notification ను కూడా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హడావిడిగా విడుదల చేయడం జరిగింది. మరి ఏపీ టెట్ తో పాటు AP DSC notifications విడుదల చేసేటప్పుడే గందరగోళంగా ఈ నోటిఫికేషన్స్ అన్ని కూడా విడుదల చేయడం జరిగింది. మరి ప్రభుత్వం డిఎస్సి పరీక్ష నిర్వహించాలి అనే చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఇటువంటి చిక్కులన్నీ కూడా లేకోకుండానే నోటిఫికేషన్ విడుదల చేసేది. అలా కాకుండా ప్రభుత్వం మరి ఈ నోటిఫికేషన్స్ విడుదల చేసేటప్పుడు చాలా గందరగోళమైనటువంటి పరిస్థితులు, గందరగోళం సృష్టించేటటువంటి నిబంధనలు ఉంటూ మరి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. మొదట్లో మరి డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు పేపర్ 1 ఎస్జిటికి బిఈడి అభ్యర్థులు కూడా అర్హులే అంటూ ఒక విషయాన్ని అందులో మరి నోటిఫికేషన్ లో చేర్చడం జరిగింది. దాంతో మరి చాలా మంది అభ్యర్థులు కోర్టును ఆశ్రయించడం, మరి కోర్టులో వాదోపవాదాలు జరగడం, ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ఫైనల్ గా మరి పేపర్ 1 ఎస్జిటికి బిఈడి వారు అర్హులు కాదు అంటూ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి చాలా మంది బిఈడి అభ్యర్థులు పేపర్ 1 ఎస్జిటికి దరఖాస్తు చేసుకోవడం కూడా జరిగింది. దరఖాస్తు ప్రక్రియ అంతా పూర్తయిపోయి చాలా మంది అభ్యర్థులు ఒక్కొక్కరు 3,000, 2,000 ఇలా ఫీజెస్ రూపంలో ప్రభుత్వానికి చెల్లించిన తర్వాత హైకోర్టు మరి పేపర్ 1 కు బిఈడి అభ్యర్థులు అర్హులు కాదు అని తేల్చి చెప్పడంతో మరి చాలా మంది అభ్యర్థులు నిరాశకు లోనయ్యారు. మొత్తానికి మొదటి నుంచి ఉన్నటువంటి నిబంధనే, కానీ ప్రభుత్వం బీఈడి అభ్యర్థులకు మరి పేపర్ 1 కు అర్హత కల్పించి ఆశ చూపించి చివరికి నిరాశ కలిగించడం జరిగింది. మరి ఇటువంటి జాగ్రత్తలన్నీ కూడా ముందే తీసుకుని ఉంటే మరి మరింత ఫాస్ట్ గా ఇప్పటికే మరి పరీక్షలు కూడా అయిపోయే అవకాశం ఉండేది. కానీ ప్రభుత్వం మరి కావాలనే చేసిందో ఎలా చేసిందో తెలియదు, కానీ మొత్తానికి మరి నోటిఫికేషన్ లో ఇటువంటి గందరగోళ పరిస్థితులతో మరి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి బీఈడి వారు పేపర్ 1 కు అర్హులు కాదు అని హైకోర్టు పేర్కొనడంతో మరలా మరి ఈ పోస్టులకు ఎవరైతే ఫీజెస్ పే చేశారో అటువంటి వారికి ప్రభుత్వం మేము తిరిగి వారి యొక్క డబ్బులు వారికే తిరిగి చెల్లిస్తాం అంటూ మరి ప్రభుత్వం తెలియజేసింది. కానీ ఇప్పటి వరకు అభ్యర్థులకు మరి ఫీజు అనేది ఇప్పటి వరకు ఇంకా తిరిగి చెల్లించలేదు. ఎప్పుడు చెల్లిస్తారు అనే దాని మీద క్లారిటీ కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. ఇక మరోపక్క AP DSC పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వం మరి కొత్త షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. పాత షెడ్యూల్ ఆలస్యం అవడంతో కొత్త షెడ్యూల్ విడుదల చేసి మరి ఆ షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహించాలి అని అనుకున్నప్పటికీ ఎన్నికల కోడ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రావడంతో మరి ఎన్నికల కోడ్ రావడంతో ఏపీ టెట్ ఫలితాలతో పాటు ఏపీ డిఎస్సి పరీక్షలు కూడా నిలిచిపోయాయి. ఏపీ టెట్ ఫలితాలతో పాటు ఏపీ డిఎస్సి పరీక్షలు నిర్వహించాలి అంటే కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి ఉండాలి. కానీ కేంద్ర ఎన్నికల సంఘం ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి పరీక్షలు నిర్వహించడానికి అనుమతి ఇవ్వకపోవడంతో మరి ఏపీ డిఎస్సి పరీక్షలు వాయిదా పడ్డాయి. మరి ఈ ఏపీ డిఎస్సి పరీక్షలు వాయిదా పడ్డం చాలా వరకు మరి 90% మంది అభ్యర్థులకు ఇష్టమే, మరి ఇదే జరగాలి అని వారంతా కోరుకున్నారు. కానీ 10% మంది ఎవరైతే మరి బాగా ప్రిపేర్ అయి పరీక్షలు రాద్దాం, ఇప్పుడు ఈ నోటిఫికేషన్ లో ఖచ్చితంగా జాబ్ తెచ్చుకుందాం అని అనుకుంటున్నటువంటి 10% మంది ఎవరైతే ఉన్నారో వారు కొద్దిగా నిరాశకు లోనవడం జరిగింది. ఒక పక్క వారు ఈ నోటిఫికేషన్ వాయిదా పడింది అని నిరాశకు లోనైనప్పటికీ కూడా వారికి కూడా ఏదో ఒక మూలన ఒక సందేహం అయితే ఉంది. మరి ఇంత తక్కువ సమయంలో ఇంత మొత్తం సిలబస్ ను మనం ఎప్పుడు చదవగలం, ఎప్పుడు ఈ సిలబస్ ని మొత్తం మనం పూర్తి చేయగలం అనే సందేహం అయితే వారికి కూడా ఉంది. మొత్తానికైతే మరి ఈ 90%తో పాటు ఆ 10% కూడా అంతో ఇంతో మరి డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడ్డంతో మరి వారంతా కూడా సంతోషాన్ని వెలిబుచ్చినట్టు మనందరికి కూడా అర్థమవుతోంది. ముఖ్యంగా మరి ప్రైవేట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ టీచర్స్ కూడా మరి డిఎస్సి కోసం చాలా మంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అటువంటి వారికి కూడా మరి ఈ పరీక్షలు వాయిదా పడడంతో మరి ముఖ్యంగా మంచి జరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే వారు మరి డిఎస్సి పరీక్షలు మార్చ్ ఏప్రిల్లో జరిగి ఉంటే ఒక పక్క వారికి 10వ తరగతి పరీక్షలు నిర్వహణలో మరియు ఆ 10వ తరగతి విద్యార్థులను ప్రిపేర్ చేయించడంలో నిమగ్నమై ఉంటారు కాబట్టి మరి డిఎస్సి ప్రిపేర్ అయ్యే అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు డిఎస్సి పరీక్షలు వాయిదా పడ్డాయి కాబట్టి ఎవరైతే ప్రైవేట్ టీచర్స్ ఉన్నారో అటువంటి వారు ఈ సమ్మర్ లో అంతా ప్రిపేర్ అవ్వడానికి మంచి అవకాశం దొరికినట్టు మనం ఇక్కడ భావించవచ్చు. ఎవరైతే ప్రైవేట్ జాబ్ చేస్తూ ప్రైవేట్ టీచర్లుగా పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి ఇది మంచి అవకాశం అని మనం చెప్పవచ్చు.
మరి డిఎస్సి పరీక్షలు వాయిదా పడ్డాయి కదా అని మీరు నెగ్లెక్ట్ చేయకూడదు. డిఎస్సి పరీక్షలు వాయిదా పడ్డాయిలే అని బుక్స్ కూడా పక్కన పెట్టేయకూడదు. మరి మీ యొక్క ప్రిపరేషన్ అనేది అలాగే కొనసాగాలి. అలాగే కొనసాగినప్పుడే ఈ డిఎస్సి పరీక్షలు వాయిదా పడ్డం వల్ల మీకు లాభం చేకూరుతుంది. అంతే తప్ప ఇప్పుడు డిఎస్సి వాయిదా పడిందిలే అని బుక్స్ అన్ని కూడా పక్కన పెట్టేసి ఇక మరి ఎప్పుడైతే డిఎస్సి నోటిఫికేషన్ విడుదలవుతుందో అప్పుడు చదవడం మరి మరలా తిరిగి స్టార్ట్ చేద్దామని అనుకుంటే మరి డిఎస్సి వాయిదా పడినా పడకపోయినా మీకు పెద్దగా లాభం ఏమీ ఉండదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి డిఎస్సి పరీక్షలు వాయిదా పడ్డాది అనే దాన్ని మీరు మీకు అనుకూలంగా మార్చుకోవాలి. అంటే ప్రిపరేషన్ అనేది కొనసాగించడం వల్ల చాలా వరకు మొన్న పరీక్షల్లో మరి ఎంత బాగా చదివినా కూడా 70-75% వరకు మాత్రమే సిలబస్ ను కవర్ చేయగలిగారు, కానీ 100% సిలబస్ ఎవరు కవర్ చేయలేదు. మరి ఇప్పుడు పరీక్షలు వాయిదా పడడంతో మరి మీరు ఆల్మోస్ట్ 100% సిలబస్ చదవడానికి మీకు అవకాశం వచ్చింది అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకొని మరి మీ యొక్క ప్రిపరేషన్ ని ఎవరు కూడా స్టాప్ చేయకుండా కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు దరఖాస్తు చేసినటువంటి వారు 10వ తరగతి స్థాయి వరకు ఇప్పుడు వరకు ప్రిపేర్ అయింటారు. మరి ఇప్పుడు ఇంటర్మీడియట్ స్థాయి వరకు ప్రిపేర్ అయినట్టయితే మరి మీకు మంచి అవకాశం ఉండడంతో పాటు రాబోయే ఈ పరీక్షల్లో మీరు ఖచ్చితంగా ఉద్యోగం సాధించే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి డిఎస్సి పరీక్షలు అయితే వాయిదా పడ్డాయి, మరి పరీక్షలు ఎప్పుడు ఉంటాయి అనే విషయానికి వస్తే ఆల్మోస్ట్ మరి ఎన్నికల కోడ్ మొత్తం పూర్తయిన తర్వాతే పరీక్షలు ఉంటాయి అనే విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి మొన్ననే మనం ఇంకో వీడియోలో కూడా మీకు తెలియజేశాం, మరి కోడ్ అనేది ముగిసిన తర్వాతే డిఎస్సి పరీక్ష ఉంటుంది అని. మరి ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వమే ఒకవేళ ఎన్నికల తర్వాత వస్తే మరి ఏదైతే ప్రస్తుతం డిఎస్సి నోటిఫికేషన్ 6100 పోస్టులతో రిలీజ్ చేశారో మరి అదే నోటిఫికేషన్ ను కంటిన్యూ చేస్తూ ఆల్మోస్ట్ మరి ఆగస్టులో మనకు ఈ డిఎస్సి పరీక్షలు ఉండే అవకాశం ఉంది ఒకవేళ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వమే వస్తే. ఈ ప్రభుత్వం కాకుండా ఒకవేళ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కాకుండా ప్రభుత్వం మారింది అనుకోండి, ఒకవేళ ప్రభుత్వం మారినా కూడా డిఎస్సి అభ్యర్థులకు మంచిదే. ఎందుకంటే మరి ప్రతి మీటింగ్ లో కూడా ప్రతిపక్ష నేతగా ప్రస్తుతం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి మెగా డిఎస్సి పైనే నా తొలి సంతకం, 60 రోజుల్లో మెగా డిఎస్సిని నిర్వహిస్తాం అనే విషయాన్ని మరి ప్రతి మీటింగ్ లో కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే మరి తొందరలోనే కాకుండా కొద్దిగా టైం పట్టే అవకాశం ఉంది. మనం ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో చూసాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా నవంబర్లో మరి డిఎస్సి పరీక్షలు నిర్వహించాలి అని అనుకున్నప్పటికీ అక్కడ ఎలక్షన్స్ అవి ఇవన్నీ కూడా రావడంతో మరోసారి ఇప్పుడు టెట్ నిర్వహిస్తున్నారు. టెట్ నిర్వహించిన తర్వాత జూన్ జూలైలో మరి డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తాం అని అంటూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఈ సంవత్సరం కల్లా మరి ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తయ్యే అవకాశం ఉంది మరి తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఒకవేళ ప్రభుత్వం మారితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ రావడంతో పాటు మరి ఈ ఉద్యోగాలను కూడా భర్తీ చేసే అవకాశం ఉంది. అంటే ఎటొచ్చి డిఎస్సి అభ్యర్థులకైతే ఈ పరీక్షలు వాయిదా పడ్డం మరి మంచికే అని మనం చెప్పవచ్చు. మరి ఎలా అయినా కూడా డిఎస్సి పరీక్ష అయితే జరుగుతుంది. అది కొత్త ప్రభుత్వమైనా లేదా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చినా డిఎస్సి పరీక్ష అయితే కంపల్సరీగా జరుగుతుంది. మరి ఇప్పుడు అభ్యర్థులు చేయాల్సింది ఏంటి అంటే మరి మీ యొక్క ప్రిపరేషన్ ని ఇక్కడితో స్టాప్ చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ ను మరింత పదును పెడుతూ మరింత ఎక్కువగా ప్రిపేర్ అవుతూ ఖచ్చితంగా జాబ్ సాధించేలాగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయాన్ని అభ్యర్థులు గుర్తించాలి. మొదటగా మరి ఇప్పుడు చాలా టైం ఉంది ప్రిపేర్ అవ్వడానికి, కాబట్టి ఫస్ట్ టాపిక్ వైజ్ గా ప్రిపేర్ అవ్వండి. ఆన్లైన్ లో చాలా రకాలైనటువంటి మాక్ టెస్ట్లు, ప్రాక్టీస్ టెస్ట్లు ఉన్నాయి. వాటిని ఫస్ట్ టాపిక్ వైజ్ గా టెస్టులు రాయండి. దాని తర్వాత చాప్టర్ వైజ్ గా టెస్టులు రాయండి, అంటే మొత్తం దానికి సంబంధించి. దాని తర్వాత టోటల్ సిలబస్ కు సంబంధించి టెస్ట్ రాయండి. ఇలా మీరు క్రమ పద్ధతిలో చదువుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మరి రాబోయే డిఎస్సిలో మరి విజయం సాధించి ఖచ్చితంగా మరి ఉద్యోగం సాధించే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ప్రస్తుతం ap DSC పరీక్షలు వాయిదా పడ్డాయి. మరి ఈ వాయిదా పడ్డ విషయాన్ని మీరు మీకు అనుకూలంగా మార్చుకున్నట్టయితే రాబోయే డిఎస్సిలో విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. లేదు యథాప్రకారంగా ఇంకా డిఎస్సి వాయిదా పడింది, మా చదువు కూడా వాయిదా పడింది అంటే మరి డిఎస్సి వాయిదా పడినా పడకపోయినా ఇటువంటి వారికి పెద్దగా లాభము ఉండదు, నష్టము ఉండదు అనే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి డిఎస్సి 2024 పరీక్షలు వాయిదా పడ్డాయి అని నిరుత్సాహపడకోకుండా వాయిదా పడిన దాన్ని మీకు అనుకూలంగా మార్చుకొని మీ యొక్క ప్రిపరేషన్ను మరింత సానపెడుతూ రాబోయే డిఎస్సిలో ఖచ్చితంగా ఉద్యోగం సాధించే విధంగా మీరు సన్నద్ధత కావాల్సిన అవసరం ఉంటుంది. ఇది ap DSC 2024 పరీక్షలు వాయిదా పడడం లాభమా నష్టమా అనే దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.